Hi friends, welcome back to my channel. ఈరోజు స్వీట్ కార్న్తో వడలు చేస్తున్నానండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి చేసి పెడదామని ఇలా పచ్చి మొక్కజొన్న పొత్తులు రెండు తీసుకున్నాను. రెండు గిన్నెలు అవనియండి. ఒక గిన్నె తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని కచ్చాపిచ్చిగా మిక్సీ పట్టుకోవాలండి. బాగా మెత్తగా పట్టకూడదు, లేదంటే వడలు సరిగా రావు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కచ్చాపచ్చిగా దంచుకోవాలండి, మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని అదే మిక్సీ జార్లో ఇంకొక కప్పు మొక్కజొన్న గింజలు వేసుకోవాలి. రెండు మొక్కజొన్న పొత్తులకి రెండు కప్పులు గింజలు అయితే వచ్చినాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మిరియాల పొడి, మీకు కావాలంటే కారం కూడా వేసుకోవచ్చండి. కొద్దిగా జీలకర్ర వేసి దీన్ని కూడా కచ్చాపచ్చిగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు కచ్చాపచ్చిగానే ఇలా దీన్ని కూడా మిక్సీ పట్టుకుని ఇప్పుడు ఈ రెండింటిని కలిపి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మూడు స్పూన్ల వరకు శనగపిండి, ఇంకొక మూడు స్పూన్ల వరకు బియ్యపిండి వేసుకోవాలండి. శనగపిండి ఎంత తీసుకుంటే బియ్యపిండి కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. మూడు స్పూన్లు శనగపిండి, మూడు స్పూన్లు బియ్యపిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకోవాలండి. మీ దగ్గర కొత్తిమీర ఉన్న వేసుకోవచ్చు. అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే తురుము పెట్టుకున్న చిన్న క్యారెట్ అండి వేసుకుంటున్నాను. అలాగే ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి, మీకు స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. మిరియాల పొడి వేసాం కదా, చూసుకుని వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ అయితే చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కారం, కొంచెం పసుపు, కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నానండి. మీ దగ్గర చాట్ మసాలా కూడా ఉన్న వేసుకోవచ్చు. ఇంట్లో చేసుకున్న గరం మసాలా అయితే నేను వేసుకున్నానండి కొద్దిగా. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇందులో అసలు వాటర్ పోయకూడదండి. స్వీట్ కార్న్లో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వాటర్ పోయకుండా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు రోజులు నిల్వ ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఇలా వడల్లా ఒత్తుకుని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి.
ఈ స్వీట్ కార్న్ వడలు అన్నవి చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు కాదు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. నేను యూట్యూబ్లో చూసే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చినాయి అని నాకు కామెంట్ అయితే చేయండి. నేను ఈ వీడియో చూసి చేశాను, చాలా బాగా వచ్చినాయి నాకైతే. ఇలా అన్ని వడలను ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై అయిన వాటిని తీసేసుకుంటూ ఆ ప్లేస్లో ఇంకొక వడను వేసుకుంటూ రెడీ చేసుకోవాలి. అంతేనండి, స్వీట్ కార్న్ వడలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉన్నాయి, తప్పకుండా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Okay friends, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.